Lucky News కి స్వాగతం. స్వర్గీయ సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతోత్సవ కార్యక్రమంలో శనివారం రాజమండ్రి వై జంక్షన్లోని లచ్చన్న విగ్రహం వద్ద ఘనంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గౌతు లచ్చన్న జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని ప్రకటించడంతో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజమండ్రి సిటీ రూరల్, రాజానగరం ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, డాక్టర్ అనసూరి పద్మలత, డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మార్గాని నాగేశ్వరరావు, డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి తదితర ప్రముఖులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అతిథులందరికీ గౌతులచ్చన్న విగ్రహ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్, నగర టీడీపీ అధ్యక్షుడు రెడ్డి మనేశ్వరరావు, రెడ్డి మణి, గౌడశెట్టి బలిజ సంఘం గౌరవ అధ్యక్షుడు బుడ్డిగా శ్రీనివాస్, అధ్యక్షుడు రెడ్డి రాజు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రవి, గెద్దాడ హరిబాబు, మట్టా నరసింహారాజు, శ్రీహరి, కేతా నాగేశ్వరరావు, కడలి సురేష్, మేకా నాగేశ్వరరావు, శీలప్ గోవింద్, మార్గాని చంటి బాబు, వల్లు గోవింద్, రేలంగి చంద్రమోహన్, నరాల రమణమూర్తి, గొర్రెల రమణ, మట్టా శ్రీను, తోట ప్రకాష్, గుత్తుల రామచంద్రం వి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సర్దార్ గౌతు లచ్చన్న ఏడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి పార్లమెంటు సభ్యుడిగా గెలిచారని గుర్తు చేశారు. ప్రజల తరపున పోరాటాలకు, ఉద్యమాలకు నిలువెత్తు నిదర్శనమని, కల్లుగీత కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసి విజయం సాధించారని కొనియాడారు. గౌతు లచ్చన్న ఆశయ సాధనకు కృషి చేయాలని మంత్రి కందుల దుర్గేష్ కోరారు.
భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయవేత్త. వారు నడిపినటువంటి సామాజిక పరమైనటువంటి అనేక అంశాలు అవి ఈరోజు ఈ దేశ రాజకీయాలకి, రాష్ట్ర రాజకీయాలకి ఎంతో ఆదర్శవంతమైనవి. ఈవేళ భారత రాజకీయాల్లో కులం ప్రధానమైన పాత్ర వహిస్తున్న సందర్భంలో లచ్చన్న గారు ఎన్జి రంగా గారిని స్వతంత్ర పార్టీ తరఫున శ్రీకాకుళం తీసుకెళ్లి ఎంపీగా చేశారు. ఎన్జి రంగా గారిది గుంటూరు, కానీ శ్రీకాకుళంలో ఎంపీగా చేయడం అంటే లచ్చన్న గారే ఆయన ఎంపీ చేశారు. అంటే లచ్చన్న గారు ఏం చెప్తే అది శ్రీకాకుళంలో నడిచేటువంటి పరిస్థితి. రంగా గారు మంచి రాజకీయ నాయకులు, ఎన్జి రంగా అయినప్పటికీ ఆయన మాటను అనుసరించి అక్కడికి వెళ్ళి వారు ఎంపీగా నిలబడడం జరిగింది, నెగ్గడం జరిగింది. ఈవేళ రాజకీయాల్లో ఈ అంశం చాలా పెద్ద చర్చ చర్చనీయాంశం. ఇలాంటి సందర్భాలు రాజకీయాల్లో చాలా తక్కువగా కనపడుతున్న రోజుల్లో రంగా గారు అక్కడికి వెళ్ళి ఎంపీగా పోటీ చేసి వారిని నెగ్గించడం అంటే లచ్చన్న గారికి ఎంత గ్రిప్ అనేది శ్రీకాకుళంలో ఉంది.
లచ్చన్న గారి యొక్క జయంతి వేడుకల్ని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో చాలా ఘనంగా చేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, జనసేన పార్లమెంట్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారు, ఈ యొక్క గీత కులాల యొక్క పెద్దలుగా ఉన్న బుడ్డిగ శ్రీనివాస్ గారు, రెడ్డి రాజు గారు, అలాగే మా కూటమి నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ గౌతు లచ్చన్న గారు ఎంతో స్ఫూర్తిదాయకం. స్వాతంత్ర సమరయోధుల్లో ఆయన యొక్క పోరాటాన్ని మనం మరవలేనిది. అలాగే మనం గమనించినట్లయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి తర్వాత సర్దార్ అన్న బిరుదు దక్కిన ఏకైక తెలుగువాడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. అలాంటి గొప్ప వ్యక్తి, గీత కులాల యొక్క ఆరాధ్య దైవం, ఆయన యొక్క జయంతి వేడుకల్ని ఘనంగా చేయడం ఒక ఎత్తు అయితే, ప్రభుత్వం ఆయన్ని గుర్తించి ఆయన చేసిన సేవలన్నింటినీ కూడా గుర్తించుకొని సమాజానికి ఇలాంటి వ్యక్తులు స్ఫూర్తిదాయకం, వారు చేసిన సేవల్ని ప్రజలు అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకొని భవిష్యత్ తరాలకు కూడా గౌతు లచ్చన్న గారు ఏంటన్నది తెలియజేయడానికి అధికారికంగా ఈ రోజున జయంతి వేడుకల్ని కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేయడం అన్నది చాలా శుభ పరిణామం. ఒక బీసీ కులస్తుడిగా నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక జాతికో కులానికో సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన అందరి వాడు. కానీ ఆయన చేసిన సేవలు ఈ తరం వారికి కూడా అవగాహన రావాలి. నిస్వార్థంగా ఏం చేశారన్నది, ఎలా పోరాడారన్నది ఆయన యొక్క స్ఫూర్తి భవిష్యత్ తరాలకి తెలియాలి. కాబట్టి ప్రభుత్వం అధికారికంగా చేయడం అన్నది మేమందరం కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ గీత కులాల కోసం కూటమి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తా ఉంది. ఒక పక్కన లిక్కర్ షాప్లో పది శాతం రిజర్వేషన్ ఇచ్చున్నాం, కొత్తగా ఇస్తున్న బార్స్లో కూడా పది శాతం రిజర్వేషన్ అధికారికంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది. గర్వపడతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం బీసీలకు చేస్తున్న మేలుని ఎప్పటికప్పుడు మేము చూస్తా ఉన్నాం, పది మంది కూడా హర్షిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఆదరణ పథకం ఏదైతే బీసీ కులాల్లోని కుల వృత్తులపైన ఆధారపడిన వారందరికీ కూడా ఆదరణ పథకం ద్వారా కూడా మేలు చేసే కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మరొక్కసారి తెలియచేసుకుంటూ, ఆయనకి ఆయనకి నివాళులు అర్పించడం అనేది ఒక అదృష్టం. వారి యొక్క కుటుంబంతో మా కుటుంబం మూడు దశాబ్దాలుగా ప్రయాణం చేస్తా ఉన్నాం కలిసికట్టుగా.
మన తెలుగు ప్రాంతం నుంచి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆ రోజు పోరాటాలు చేసినటువంటి ప్రతిమ కనుక చూసుకున్నట్లయితే బీసీ వర్గాల నుంచి ఆ రోజుల్లోనే మంచి పోరాటం చేసి స్వతంత్రం కోసం పోరాటం చేయడమే కాకుండా ఈ యొక్క అందరివాడిగా ఉన్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారికి నూట ఇరవై ఆరవ జయంతోత్సవాల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించినటువంటి ఈ కమిటీ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సర్దార్ గౌతు లచ్చన్న గారు అని అంటే ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందినవారు కాదు, మన ఈ దేశానికే చెంది దేశ ప్రజలందరికీ, అన్ని కులాల వారికి, అన్ని వర్ణాల వారికి, అన్ని వర్గాల వారికి చెందినటువంటి వ్యక్తిగా వారి ఆశయ సాధనలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి యొక్క జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా కూటమి నాయకుల తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి
మన రాజమండ్రి నగరంలో గౌతు లచ్చన్న గారి యొక్క నూట పదహారవ జయంతోత్సవాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి రెడ్డి మణి గారికి, రెడ్డి రాజు గారికి, బుడిగి రాధ గారికి, అలాగే గౌడ శెట్టిబలిజ సంఘం నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గౌతు లచ్చన్న గారు అని ఆయన ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. అతను ఒక పోరాట యోధుడు. అనేకమైనటువంటి రైతు సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి సర్దార్ బిరుదు పొందినటువంటి ఏకైక నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఎవరైనా ఉన్నారంటే అది గౌతు లచ్చన్న గారే. మరి అటువంటి గౌతు లచ్చన్న గారికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారికంగా ప్రకటించడం చాలా గొప్ప విషయం, చాలా ఆనందకరమైన విషయం. మరి దాన్ని మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున హర్షిస్తున్నాం. అలాగే బీసీలకి సరైన న్యాయం జరగట్లేదు ఈ భారతదేశంలో. బీసీలు యాభై పర్సెంట్ పైన ఉంటే కానీ రిజర్వేషన్ మాత్రం ఇరవై ఏడు పర్సెంట్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి రాజకీయ పార్టీలు. మా రాహుల్ గాంధీ గారు అధికారంలో వస్తే బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అలాగే కులగణన, జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పి ఆయన అడగడం జరిగింది. అది దృష్టిలో పట్టుకునే కులగణన జరుగుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు మీరు ఒక అవకాశం ఇచ్చినట్లయితే బీసీలకు అందరికీ న్యాయం జరుగుతుంది. మీకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది.
మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ సంఘం ఈ రోజు పండగ రోజుగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మన బడుగు బలహీన వర్గాల నాయకులు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీలకి కానీ బీసీలకి కానీ అణగదొక్కబడిన వర్గాలు ఎవరికైనా సరే ఏ ఆపదొచ్చినా అక్కడ ఉండి అనేకమైనటువంటి పోరాటాలు చేసి అది భారతదేశంలోనే సర్దార్ అని పేరు గడించినటువంటి మన లచ్చన్న గారి అధికారిక అంటే ప్రభుత్వ పరంగా జరపాలని జయంతిని నిర్ణయించినందుకు ఉమ్మడి ప్రభుత్వానికి మేము హర్షం ప్రకటిస్తున్నాము. బీసీ ఎస్సీలు ఎంతో రుణపడి ఉంటాము. అలాగే ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాము కూడా ఈ సందర్భంలో. ఎందుకంటే గుర్తింపు ఈ కులాలకి ఈ వర్గాలకి గుర్తింపు ఇచ్చినందుకు ఈ రోజున మేము ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. అలా అలాగనే ఈ వర్గాల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి స్థానిక శాసనసభ్యులు మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చేస్తున్నటువంటి కృషిని కూడా మేము అభినందిస్తున్నాం. అయితే సోదరులారా, మేము ఈ లచ్చన్న గారి జయంతి వర్ధంతిని ఎప్పుడు జరుపుతూనే ఉంటాము. అలాగే త్వరలో లచ్చన్న గారి పేరట బ్రహ్మాండమైన అవార్డు ఒకటి ప్రకటించి ప్రతి సంవత్సరం కూడా అవార్డు ఇవ్వడానికి మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం నిర్ణయించిందని తెలియజేస్తున్నాం. Thank you.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిన్ననే ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మళ్ళీ ఈ రోజున సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కూడా మరి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకటే అంశము ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాదు యావత్ భారతదేశము కొనియాడదగ్గ నేతల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒకరు. మరి సర్దార్ అనే బిరుదు దేశంలో చాలా అతి కొద్ది మందికి మాత్రమే ఈ సర్దార్ అనే బిరుదు ఉండింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, మరి తెలుగువాడి యొక్క కీర్తిని మరి ఆయన ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ప్రభుత్వం కూడా దీన్ని అధికార కార్యక్రమంగా మరి చేపట్టడం కూడా అభినందనీయం. మరి ఒకే అంశం చెప్పేది ఏంటంటే, ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రభుత్వం తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావని చెప్పి ఆయన పోరాటం చేసిన సందర్భాలు కూడా ఇవాళ మనము గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన చేసిన త్యాగాల్ని మా తెలుగు జాతి వారితో, అదేవిధంగా మా గీత కులాల ప్రజలందరూ కూడా చాలా గర్వంగా తీసుకుంటా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయ సాధనలో మేమందరం కూడా కదం తొక్కి ముందరికి వెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈ రోజు కూడా అభివృద్ధికి నోచుకొని మారుమూల ప్రాంతమైన శ్రీకాకుళం జిల్లాలో పుట్టి పెద్దగా చదువుకోకపోయినా, పెద్దగా ధనం లేకపోయినప్పటికీ, నిరుపేద కుటుంబం అయినప్పటికీ, ఒక వెనుకబడి తరగతిలో పుట్టినప్పటికీ కేవలం ఒక పోరాట పటిమ నాయకత్వ లక్షణాల వల్ల దేశంలోనే స్వాతంత్ర సమరయోధుల్లో ప్రత్యేకంగా నిలిచిన వ్యక్తి. ఇద్దరే ఇద్దరికి ఉంది సర్దార్, అది ఈయన పేరు దాల్చుకున్న ఒక దేశవ్యాప్తమైన ఖ్యాతి కలిగిన స్వాతంత్ర సమరయోధుల యొక్క జయంతోత్సవం ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతోత్సవం ఇక్కడ ఆనం రోడ్ వై జంక్షన్ దగ్గర ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
కొత్త నీరు రాగానే పాత నీరు వెళ్ళిపోతుంది అన్నట్టుగా కొత్త కొత్త నాయకులు వచ్చి స్వాతంత్రం తెచ్చిపెట్టిన నాయకులు మర్చిపోయే పరిస్థితులు ఈ రోజులు. అలాంటిది అనుకోకుండా ఆగస్టు పదహారు అంటే స్వాతంత్ర దినోత్సవం తర్వాత మన్నాడు ఆయన పుట్టడం నిజంగా ఒక అదృష్టం. లేకపోతే మర్చిపోయి ఉండేవారేమో. ఈ విగ్రహం పెట్టుకోవడం కూడా వారిని గుర్తెచ్చుకోవడానికి పెట్టుకున్నందుకు గాను మీరు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహారో జయంతి కార్యక్రమం మరి ఇవాళ రాజమండ్రి పట్టణంలో ఒక పెద్ద ఎత్తున ఒక పండుగలా జరగడం అనేది నిజంగా చాలా అన్ని వర్గాలు కూడా ఆనందించి ఒక వేదిక మీదకి వచ్చి ఆయన నివాళులు అర్పించడం అనేది రాజమండ్రి ఒక చరిత్ర సంస్కృతికి ఒక అర్థం పడుతుంది. ఇవాళ భారతదేశంలో సర్దార్ అనే బిరుదు ఎవరికైనా ఉందనంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాగే రాష్ట్రంలో ఎవరికైనా సర్దార్ అనే బిరుదు ఎవరికైనా ఉందంటే సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఉంది. మరి ఆయన జీవితం విద్యార్థి దశ నుంచి అతి చిన్న వయసు నుంచి పోరాటం చేస్తూ ఇవాళ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం కానీ బెజవాడ గోపాలరెడ్డి మంత్రివర్గంలో ఉంటూ వాళ్లతోనే విభేదించినటువంటి మహోన్నత వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. మరి నిజంగా నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం, మొట్టమొదటి విగ్రహం రాజమండ్రిలో గోదావరి గట్టును పెట్టేటువంటి భాగ్యం నాకు కలిగింది. అటువంటి భాగ్యం, అటువంటి ఆయన చరిత్ర చెప్పాలని అంటే ఇవాళ రాబోయే తరాలందరికీ ఆదర్శంగా నిలబడుతూ ఆయన ఆశయాల కోసం కొనసాగించడమే ఆయనకి నిజమైన నివాళులు అర్పించినట్టుగా నేను భావిస్తూ జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న.
ఆ తరం బలహీన వర్గాల ప్రథమ నాయకుడు, బలహీన వర్గాల ఉద్ధరణ కోసం తన జీవితాన్ని దారపోసిన మహామనిషి గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి ఉత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. స్వాతంత్రం రాకముందు నుంచి కూడా బలహీన వర్గాలకు న్యాయం జరగాలన్న లక్ష్యంలో పనిచేసిన వ్యక్తి, రైతు సంక్షేమం కోసం కృషి చేసిన వ్యక్తి. ఆచార్య రంగా గారి ప్రథమ శిష్యుడిగా ఆయనతో కలిసి రైతాంగ పోరాట సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన వ్యక్తి. ఆయన లేని లోటు మనం చూస్తూ ఉన్నాం. ఆయన బిడ్డల శివాజీ గారు కానీ, వారి అమ్మాయి శిరీష గారు కానీ వాళ్ళ రాజకీయాల్లో ఉన్నారు. నీతివంతమైన విధానాలు, ఏనాడు కూడా మాట తప్పలేదు, మాటను తిప్పలేదు. తను చెప్పిన ఖచ్చితంగా అమలు అయ్యేలాగా చేసుకున్న వ్యక్తి, రాష్ట్రం నలుతెరుగులా తిరిగి అనేక పోరాటాలు చేసిన వ్యక్తి లచ్చన్న గారు. అలాంటి లచ్చన్న గారికి మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, బలహీన వర్గాల వారికి పెద్దపీట వేసింది రామారావు గారు. రామారావు గారు కలిసి అనేక రోజులు చర్చించారు. నేను కూడా ఉన్నాను అనేక సందర్భాల్లో రామారావు గారితో చర్చించే సమయంలో రామారావుతో చర్చించి బలహీన వర్గాలకి ఏ విధంగా ఆదరణ ఇవ్వాలి, ఏ విధంగా పైకి రావాలి అనే విధానంలో చర్చించి రాష్ట్రంలో ఇవాళ తెలుగుదేశం బలహీన వర్గాలకు పెద్దపీట వేసేదానికి కారణభూతులు లచ్చన్న గారు. ఆయన చేసిన సూచనల ప్రకారమే రామారావు గారు నచ్చారు. బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన మహా వ్యక్తి రామారావు గారు, దానికి దోహదపడ్డ వ్యక్తి గౌతు లచ్చన్న గారు. అలాంటి వ్యక్తిని ఘనంగా స్మరించుకుంటూ బలహీన వర్గాల వారికి ఇవాళ తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తూ ఉంది. అన్ని పదవుల్లో కూడా కరెక్టమైన విధానంలో వారికి ప్రవేశాలు కల్పించేదానికి, అవకాశాలు కల్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
సమాజంలో యాభై శాతంగా ఉన్న బలహీన వర్గాలకు న్యాయం జరగడం కోసం చేసే కృషిలో మనందరం కూడా భాగస్వాములం కావాలి. ప్రభుత్వ పరంగా జరుగుతూ ఉంది. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా చాలా వరకు అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంటుందనేది మనం భావిస్తూ మరొకసారి లచ్చన్న గారికి ఘనంగా నివాళులర్పిస్తూ, రాజమండ్రితో అనుబంధం ఉంది ఆయన. ఇక్కడ నాయకులు మంచి మంచి సెంటర్లో ఆ రాజు రాజు గారు, మణి గారు వాళ్ళంతా కృషి చేసి ఒక మంచి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాన్ని గౌరవంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఆయన అందరి వాడు, కొందరు వాడు కాదు, అందరి వాడు. రాజకీయాల్లో కొంతమంది తలకాయ ఒకసారి అధికారంలో రావడంతో తలకాయలు పండి పండిపోయినట్టుగా ఫీల్ అవుతారు. ఇది మా రాజ్యం, మా రాష్ట్రం, మా సొంతం అనే భావనలో వెళ్తూ ఉంటారు. అది తప్పు. నిరాడంబరంగా ఉన్నారు లచ్చన్న గారు, నిరాడంబరంగా ఉండేవారు. మా స్వగ్రామంలో ఆయనకి వంద బళ్ళతోటి ఊరేగింపు చేశారు. ఆ రోజుల్లో ట్రాక్టర్లు కానీ ఏమీ లేవు. లచ్చన్న గారిని, రంగారావు గారిని రంగా గారిని తీసుకొచ్చి మా స్వగ్రామంలో వంద ఎడ్ల బళ్ళతోటి ఘనంగా మందిరాలు కట్టి ఊరేగింపు చేసిన రోజులు మేము గుర్తు చేసుకుంటా ఉన్నాను. అలాంటి మహా వ్యక్తికి ఘనంగా నివాళులు అర్పిస్తాను.
జీవో నెంబర్ ఎయిటీ త్రీతో గవర్నమెంట్ ఈరోజు అధికారికంగా చేస్తుందండి.
అది తెలుసు కదా. ఓకే అమ్మా, thank you.
Sardar Gouthu Lachanna గారు నూట పదహారో జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈవేళ పెద్దలందరూ కూడా ఈ వెనకబడిన కులాల్లో, గీత కులాల్లో పుట్టినా కానీ ఆయన అందరివాడు. కానీ గీత కులాల్లో పుట్టాడు కనుక మద్యం నిషేధించేటప్పుడు, కళ్ళును కూడా నిషేధించేటప్పటికి నిరాహార దీక్షలు చేసి జైలుకి వెళ్ళి తిరిగి నా కళ్ళులో ఆల్కహాల్ లేదు, ఛాలెంజ్ చేస్తున్నాను, ఆరోగ్యమైన పదార్థాన్ని దీన్ని ప్రకృతి నుంచి పుట్టేదాన్ని ఎందుకు నిషేధించారన్న ఇదితోటి చాలా గట్టిగా ఆయన ఫైట్ ఇచ్చి తిరిగి ఈ కళ్ళుని తీసుకొచ్చి లక్షలాది మందికి అన్నం పెట్టిన గొప్ప వ్యక్తి, మహానుభావుడు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మరి విజయవాడలో రంగా గారు ఆయన ఎలక్షన్లో ఓడిపోతే ఇక్కడ శ్రీకాకుళంలోని లక్షణ గారు నెగ్గి నెగ్గిన తర్వాత నా గురువు గారు ఓడిపోయారని చెప్పేసి అక్కడ రాజీనామా చేసి మళ్ళీ అదే ప్లేస్లో రంగా గారిని నెగ్గించిన గొప్ప వ్యక్తి అని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈవేళ గవర్నమెంట్ అధికారపూర్వకంగా వెనకబడిన కులాన మా నాయకుడికి మరి ఇంత గుర్తింపు ఇచ్చి మరి అధికారిక పూర్వకంగా కూడా ఆయన తెలియపరిచి ఇక్కడ కార్యక్రమాలు చేయమని పార్టీలు కూడా పార్టీల్లో ఆదేశాలు ఇచ్చినందుకు మరి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి కులం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నానని చెప్పి సందర్భంగా మనం చేసుకున్నాం.
ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి, మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి లచ్చన్న గారు జయంతి సందర్భంగా దుర్గేష్ గారికి, మా కూటమి నాయకులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ స్టాచ్యూ కమిటీ తరఫున రాజమండ్రి నడి సెంటర్లో వై జంక్షన్లో స్వాతంత్ర సమరయోధులు సర్దార్ బ్రిటిష్ వారిచే సర్దారు బిరుదంకితులు సర్దార్ గౌతు లచ్చన్న గారు కాంస్య విగ్రహాన్ని ఉభయ గోదావరి జిల్లాలో తొలి కాంస్య విగ్రహానికి ఇక్కడ మేము పెట్టినందుకు అది మా చేతుల మీద ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజమహేంద్రవరంలో మేయర్ ఆదిరెడ్డి వీర్రాఘవం గారు ఉన్నారు. మరి ఆ రోజునున్న కార్పొరేటర్లు అందరూ మేయర్ గారి సహాయంతో తీర్మానం తీసుకున్నాం ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి. మరి ఈ సందర్భంగా వారందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గౌతు లచ్చన్న గారికి రాజమహేంద్రవరానికి చాలా అనుబంధం ఉంది. నా పదహారో ఏట గౌతు లచ్చన్న గారికి మా ఇంటి నుంచి పులసల కూర పట్టుకెళ్ళేవాడిని. మేడూరు హోటల్లో కడియాల సోమరాజు గారు, స్వర్గీయ వల్లు సూర్యనారాయణ గారు, అలాగే మార్గాన్ నాగేశ్వరరావు, రెడ్డిరాజు గారు సారథ్యంలో ఇక్కడ గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీశైన యాత సభలు జరిగేవి. ఆ సభలు జరిగిన టైంకి ఇదే నెలలో ఆయన సభలు రాజమండ్రిలో జరపడం ఆనవాయితీ. ఆయనకి సొంత ఇల్లు మేడూరు హోటలనే అనుకునేవాళ్ళం చిన్న చిన్నతనంలో మేము. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో ఒక పులస పులస కూరంతా తినేవారు ఆయన. అలాగే ఆయనకి వడ్డింతున్న టైంలో ఆయన అనుభవాలు చెప్పేవారు. రాజమహేంద్రవరంలో వంద రోజుల పైనే ఈ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారని ఆయన ఆయన చెప్పడం తెలపడం జరిగింది. ఆయన సమకాలికులు మన రాజమండ్రిలో కూడా ఇద్దరు ముగ్గురు ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు. వయసు రీత్యా ఇక్కడికి రాలేమని అన్నారని తీసుకురాలేదు. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, రోజు సూర్యప్రకాశ్రావు ఈ విగ్రహం కట్టడంలో కౌన్సిల్ తీర్మానాలు ఇవ్వడంలో ఆదిరెడ్డి అప్పారావు, గన్కృష్ణ గారు, బుచ్చయ్య చౌదరి గారు, వీళ్ళందరూ కూడా నగరంలో ఉన్న అన్ని పార్టీలు, అన్ని కులాల వారు ఆ రోజు కౌన్సిల్లో తీర్మానం ఇచ్చి ఇక్కడ విగ్రహం నెలకొనేందుకు ఈ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ రాజమహేంద్రవరంలో ఇంత వైభవంగా ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నందుకు మాకు సహకరిస్తున్న డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఒక మాట చెప్పారు. అధికార పరంగా మనం చేసుకుంటున్నప్పటికీ మన అక్కడ ఎవరైతే నా స్థానికులు అందరూ ఉంటారో అందరినీ పిలిచి కార్యక్రమం చేయాలని ఆయన ఒక పిలుపు ఇవ్వడం, మా అందరికీ మీటింగ్ పెట్టి ఈ సందర్భంగా ఆయన కూడా నేను శుభానందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.